సండే చికెన్ ఫ్రై చేశాను కదా, ఒక 4-5 పీసెస్ అయితే ఉండిపోయాయి. వాటితో ఏం చేయాలి ఈవినింగ్ స్నాక్స్ అంటే ఇలా ఐడియా వచ్చింది. అందుకనే ఇక్కడైతే రోల్ చేసేసాను, చికెన్ రోల్ అయితే చేసేసాను. చికెన్ రోల్లోకి క్యారెట్, క్యాప్సికమ్ ఏమీ వేయలేదు, ఓన్లీ ఉల్లిపాయలు చికెన్తోనే మాత్రమే చేసేసాను అనమాట. ఎలా చేసానో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి స్లైసెస్లా కట్ చేసిన ఉల్లిపాయ వేసాను, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఉప్పు, కొద్దిగా గరం మసాలా వేసి చికెన్ ముక్కలు కూడా వేసేసి రెడ్ చిల్లీ సాస్ అయితే వేసాను. ఒక నిమిషం ఫ్రై చేసుకుని సైడ్ అయితే పెట్టేసుకున్నాను. ముందుగా చపాతీ పిండి కలిపాను కాబట్టి ఇక్కడ చపాతీలు అయితే చేసేసుకున్నాను. చపాతీ చేసుకున్న తర్వాత మధ్యలో అయితే ఆ కర్రీ అయితే పెట్టేసుకొని పైన కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ అయితే వేసేసి రోల్ చుట్టేసాను. పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేశారు. చికెన్ తక్కువగా ఉందన్నప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంది. టమ్మీ కూడా ఫుల్ అయిపోద్ది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. బయటనే 50 రూపాయలు ఎట్టుకునే కంటే ఇంట్లో 10 రూపాయల పనితో అయిపోయినట్లాగే చాలా సింపుల్గా అయిపోయింది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో.